పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, He Lifts, ఆయన లేపును అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మలను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈనాడు సత్యశ్రీ సభ సామాన్య 27వ ఆదివారమును కొనియాడుతున్నది. వాక్య ధ్యానములోనికి వెళ్ళేక ముందు మనం ఒక సంఘటనని ధ్యానం చేద్దాం. నేను పనిచేసినటువంటి విచారణలో, పాత విచారణలో, తనికెలనే గ్రామములో విచారణలో రోడ్డు ప్రక్కన 52 అడుగుల యేసు తిరుహృదయ స్వరూపాన్ని నిర్మించి ఉన్నాను. అది కొన్ని సంవత్సరాల క్రితం నాకు వచ్చినటువంటి ప్రేరేపణ. ప్రధానమైన కారణం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో చెప్పబడిన విధముగా ప్రతి నాలుక యేసు అనాలి, ప్రతి మోకాలు ఆయన ముందు మోకరించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి, ధ్యానం చేయాలి, ప్రార్థించుకోవాలి అన్నటువంటి ఉద్దేశముతో ఆ యొక్క స్వరూపాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఆ ప్రతిష్ఠించటానికి సిద్ధమవుతున్నటువంటి సమయంలో 2020 సంవత్సరములో నవంబర్ 22వ తారీఖున ప్రతిష్టాపన జరగాలి. ముందు రోజున సాయంత్రం పూట పెద్ద వాన, కుంభవృష్టి కురిసింది. అయితే ఆ సాయంత్రం గ్రౌండ్లోకి వెళ్ళి చూసినప్పుడు కాలు దిగబడుతూ ఉంది. ఏమి చేయాలో అర్థము కాక 2 గంటల పాటు అలానే కూర్చొని పోయి ఉన్నాను. వాయిదా వేయాలా? ముగ్గురు మేత్రానులు వస్తున్నారు, అనేక మంది గురువులు వస్తున్నారు, వేలాది మంది ప్రజలు వస్తున్నారు. ఏం చేయాలి? వాయిదా వేయాలా? రేపు పరిస్థితి ఏంటిది? ఇంకా మబ్బు పట్టి ఉంది, ఎలా అని చెప్పేసి అలా కూర్చున్న సమయంలో ఒకటే అనుకున్నా, అది ఆయన కార్యం, ఆయన మహిమ కొరకు మనం చేస్తున్నాం. తప్పకుండా రేపటి దినాన ఆయన వాతావరణాన్ని చక్కదిద్దుతాడు, అన్నీ సక్రమంగా జరుగుతాయి అన్నటువంటి ప్రధాన ప్రగాఢమైనటువంటి విశ్వాసముతో, నమ్మికతో దివ్యసప్రసాద ఆరాధన జరిపించి, దైవమాత ఊరేగింపు జరిపించిన తర్వాత ఇక ఈ యొక్క పండగకు సంసిద్ధమై ఉన్నా. ఒకే ఒక ప్రార్థన చేసి ఉన్నాను. పునీత బెర్నార్డ్ గారు చేసినటువంటి దేవమాత ప్రార్థన. మిక్కిలి దయగల తల్లి, మీ శరణకు పరిగెత్తు వచ్చి మీ ఉపకార సాయం అడిగిన వారిలో ఒక్కరంటే ఒక్కరు కూడా చేయి విడవబడరు అన్నటువంటి ఆ ప్రార్థనను తల్లికి సమర్పిస్తూ, తల్లి నీ కుమారుని ప్రార్థించు అని విజ్ఞాపన చేయమని ఆ తల్లి ప్రార్థనా సహాయం కోరి ముందుకెళ్ళి ఉన్నాను. మరుసటి దినాన మంచి ఎండ, చక్కగా గ్రౌండ్ అంతా ఆరిపోయి ఉంది, చక్కగా ఎండ వచ్చింది. సాయంత్రం పూట దేవునికి మహిమకరముగా దేవ పూజా బలి గొప్పగా జరిగింది. వేలాది మంది సమక్షములో, ముగ్గురు మేత్రానుల సమక్షములో చక్కగా దేవునికి మహిమకరంగా జరిగింది. అదే రోజున చుట్టుపక్కల పూజ సమయంలో వాన కురిసింది.
ప్రగాఢముగా నేను నమ్మి ఉన్నాను, విశ్వసించి ఉన్నాను. దేవుడు తప్పకుండా తన మహిమ కొరకు ఈ గొప్ప కార్యాన్ని వినియోగిస్తాడు అన్నటువంటి ప్రధానమైన ప్రగాఢమైనటువంటి సంకల్పముతో ముందుకు వెళ్ళి ఉన్నాను. ఈనాటి పఠనాలలో శిష్యులు యేసు ప్రభుని అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసాన్ని పెంపొందించండి అంటున్నాడు. మనకి విశ్వాసము ఏం నేర్పిస్తున్నది? విశ్వాసం నేర్పిస్తున్నటువంటి సత్యం ఏమిటంటే, అసాధ్యమైనవి కూడా సుసాధ్యము నేను చేస్తాను. అసాధ్యమైనది, ఇది జరగదు, ఇది సాధ్యము కాదు, ఇది అసాధ్యం అని లోకము చెబుతుంది, అవిశ్వాసం చెబుతుంది, అజ్ఞానం చెబుతుంది. కానీ విశ్వాసం చెబుతుంది, అసాధ్యాలను కూడా సుసాధ్యాలను నేను చేస్తాను అని విశ్వాసం మనకు నేర్పిస్తూ ఉంది. హెబ్రీ పత్రికలో విశ్వాసం గురించి చక్కగా రాయబడి ఉంది. 11వ అధ్యాయం 1వ వచనం, నిరీక్షించు విషయములందు నిస్సందేహంగా ఉండు, నమ్మకంగా ఉండు, అజ్ఞానంతో కానీ, అవివేకముతో కానీ, అవిశ్వాసముతో కానీ, అపనమ్మకముతో కానీ ఉండకు. జరగబోయే విషయాల గురించి, రానున్న విషయాల గురించి, చూడజాలని విషయాల గురించి నిస్సందేహంగా ఉండటమే విశ్వాసము అని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. కనుక ప్రార్థించినప్పుడు, మీరు ప్రార్థించినప్పుడు మీరు దేనినైతే అడుగుతున్నారో దాన్ని మీరు తప్పక పొందుకుంటారు అన్నటువంటి విశ్వాసముతో ఉండండి వాక్యము సెలవిస్తుంది. మార్కు సువార్త 11వ అధ్యాయం 24 వచనం సెలవిస్తుంది, మీరు ప్రార్థించండి, ప్రార్థనలో మీరు దేనిని అడిగినను దాన్ని మీరు తప్పక పొందుకుంటారని విశ్వసించండి అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు తాను చేసిన అద్భుతాల సమయములో, అద్భుతాలు జరిగించే సమయంలో 5 రొట్టెలు 2 చేపలు అద్భుతాన్ని చేసే ముందు తండ్రి కృతజ్ఞత చెల్లించాడు. నీవు చేస్తావు ఈ కార్యం అని చెప్పి, నేను నీ కృతజ్ఞుడును అని కృతజ్ఞతా ప్రార్థన చేశాడు. లాజరుకు జీవాన్ని ప్రసాదించే ముందు, సమాధి నుండి బయటకు తీసుకొచ్చే ముందు, నీవు నా ప్రార్థన ఆలకించినందులకు కృతజ్ఞుడను అని పలికాడు. జరగబోయే విషయంలో, రానున్న విషయముల గురించి నిస్సందేహముగా ఉండటమే విశ్వాసమని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కనుక మీరు నిరీక్షించే విషయముల పట్ల నిస్సందేహంగా ఉండి, జరిగిద్దో లేదో, అవుతుందో లేదో, అయితే ఏంది, దేవుని మీద భారం వేస్తున్నా, అలాంటి నిరుత్సాహ మాటలు కాకుండా, నిరాశ మాటలు కాకుండా, ఆయన చేస్తాడు, తప్పకుండా తప్పకుండా ఈ కార్యాన్ని జరిపిస్తాడని విశ్వాసముతో మనం ముందుకు సాగలిగితే, దేవుని యొక్క అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను మనం చూస్తాం. ఈ విశ్వాసం మనం నేర్పిస్తుందంటే వైద్య శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా మానవ మేధస్సుకు అంతుపట్టని విధముగా ఈ విశ్వాస కార్యాలు జరుగుతాయి. కనుక ఇదే ఈ విశ్వాసం మనం నేర్పిస్తూ ఉంది. కనుక విశ్వసించదవేని విశ్వసించెదవేని నీ ఊహించని యోచింపని కార్యాలను నువ్వు చూడగలుగుతావు, అనుభవించగలుగుతావని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సువిశేషంలో కూడా ప్రభు ఇదే సెలవిస్తున్నాడు. నేడు మొదటి పఠనంలో కూడా ప్రభు ఈ విధంగానే సెలవిస్తున్నాడు. కనుక నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును అని సెలవిస్తుంది. నీతిమంతుడు విశ్వాస మూలమున జీవిస్తాడు. నేడు సువిశేషములో మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే, ఆధారపడితే, దాసోహమైతే, విధేయిస్తే, నమ్మకం ఉంచితే, మీరు ఏమి చేసినా, మీరు ఏమి అడిగినా, మీరు ఏది శాసించినా, ఏ డెలివరెన్స్ ప్రేయర్ చేసినా అది నీకు లోబడుతుంది. సృష్టి వస్తువులు, సృష్టి సముదాయాలు అన్నీ కూడా మీకు లోబడతాయి అన్నటువంటి సత్యాన్ని ప్రభు మనకి ఈనాడు సువిశేషం ద్వారా మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుల కార్యములో 27వ అధ్యాయము 25వ వచనం మనం చూసినట్లయితే, పౌలు గారు సముద్ర ప్రయాణంలో ఉన్నప్పుడు, ఓడ ప్రయాణంలో ఉన్నప్పుడు, తుఫాను చెలరేగినప్పుడు, ఓడ అతలాకుతలమవుతున్నప్పుడు, అందులో ఉన్నటువంటి వారందరూ కూడా అనేక ప్రయత్నాలు చేసి తమ ప్రయత్నాలను విరమించుకున్నప్పుడు పౌలు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? ధైర్యం చెబుతుంటున్నాడు, దేవుని యందు నమ్మకం ఉంచండి, నాకు ఆ దేవుని యందు నమ్మకం ఉన్నది, మనం తప్పకుండా తీరాన్ని చేరుకుంటాం, ఒడ్డుకు చేరుతాం, ఈ ప్రగాఢమైన విశ్వాసం నాకుంది, నమ్మకం ఉందని వారికి ధైర్యం చెప్పాడు, వారిని ప్రోత్సాహపరిచాడు, ఉత్సాహపరిచాడు పునీత పౌలు గారు. ప్రియ సహోదరి సహోదరులారా, సముద్రయాత్ర చేస్తున్న సీయోను సంచారి, అలలను గాంచి భయమేలా, గాలిని సముద్రాన్ని నడిపే ప్రభువు ఉన్నప్పుడు, సముద్రయాత్ర చేస్తున్న సీయోను సంచారి, అలలను గాంచి భయమేలా. ఈనాటి సువిశేషములో శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసాన్ని పెంపొందించండి, మా విశ్వాసాన్ని బలపరచండి, లేవనెత్తండి అని వారు అర్థిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో మనకు విశ్వాస వీరులు అనేక మంది కనపడతారు. విశ్వాసములో ముందుకు సాగినటువంటి అనేక మంది వ్యక్తులు మనకు కనపడతారు. సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 21వ వచనం మనం చూసినట్లయితే, ఇత్తై అనేటువంటి వ్యక్తి ప్రవాసి. ఈ ప్రవాసి దావీదుతో దావీదు దగ్గరికి వచ్చి నేను నిన్ను అనుసరిస్తా అని అన్నప్పుడు దావీదు నవ్వుతూ, అయ్యా నేనే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, నేను ఎక్కడికి పోతున్నాను నాకే తెలియట్లే, నాకే క్లిష్ట పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి, ఎటు వెళ్ళాలో తోచట్లేదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్న నేను, నువ్వు నాతో వస్తావా? వద్దయ్యా, నువ్వు వెళ్ళు, నీ అనుచరులతో వెళ్ళు అని చెప్పేసి దేవుడు నీకు తోడుగా వచ్చునుగాక అని దీవించి వెళ్ళిపో అన్నాడు. కానీ ఇత్తయి మాత్రం అస్సలు ససేమేరా అన్నాడు. దావీదుతో పలుకుతున్నాడు, యావే తోడు, ప్రభు తోడు, చావు గాని బ్రతుకు గాని, చావైనా బ్రతుకైనా రాజచ్చట ఉండునో ఈ దాసుడును అచ్చటనే ఉండును. చావైనా జీవమైన మరణమైన వేదనైన యుద్ధమైన కరువైన ఏదైనా సరే రాజచ్చటుంటాడో ఈ దాసుడు కూడా అక్కడే ఉంటాడని తన ప్రగాఢమైన విశ్వాసాన్ని ప్రకటించి దావీదుతో వెళ్ళటానికి సిద్ధమయ్యాడు ఇత్తయి. ఈ ఇత్తయి మనకు మూడు విషయాలు నేర్పిస్తున్నాడు. ప్రగాఢమైన విశ్వాసం, తన యొక్క రాజు పట్ల విశ్వసనీయత, విధేయత, నమ్మకం. తను తప్పకుండా నా జీవితం ఆగము కాదు, నాశనము కాదు, భద్రత భరోసా ఉంటుందంటే నమ్మకముతో ఇత్తయి ఈ గొప్ప విశ్వాస మాటలు పలికాడు. కనుక ఈ గొప్ప వీరుడు, గొప్ప విశ్వాస వీరుడు ఇత్తయి అని మనం చెప్పుకోగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయము 36 నుండి 37 వచనాలు, అంతకుముందు వచనాలు మనం చూసినట్లయితే దావీదుకు పౌలుకు మధ్య సంభాషణ జరుగుతూ ఉంది. ఆ సంభాషణలో దావీదేమో నేను ఫిలిష్తీయులు ఎదుర్కొంటా, గొలియాతును ఎదుర్కొంటా, నాకు ఇది పెద్ద లెక్క కాదు అని అన్నప్పుడు సౌలు వారిస్తూ ఉన్నాడు. ఆయన ఏంటి, ఆయన యుద్ధములో కానీ లేకపోతే కత్తి యుద్ధంలో కానీ ఆయన నైపుణ్యుడు, ఆరితేరినటువంటి వాడు, అతనితో ఢీకొనటమా వద్దు అని వారిస్తూ ఉన్నాడు. కానీ దావీదు ఏమాత్రము కూడా ఇసుమంతైనా తగ్గకుండా, రాజా మీరేమి భయపడవలద్దు, నేను ముందుకు సాగుతాను, నాకు ఇలాంటి గొప్ప అనుభవం ఉంది, అడవిలో నేను అనేకమైనటువంటి వన్యమృగాలతో క్రూరమృగాలతో నేను పోరాడాను, వాటిని లొంగ తీసుకున్నాను, వాటి కోరలు తీసి ఉన్నాను, కనుక నాకు ఇది కొత్త కాదు, కనుక నేను వెళతాను, నాకు ఆనతిమ్ము అని చెప్పేసి ధైర్యముతో ముందుకు పోతున్నాడు, విశ్వాసముతో ముందుకు పోతున్నాడు. దేవుడు యొక్క జ్ఞానము కలిగి, దైవ బలము కలిగి, దైవ జ్ఞానము కలిగి, దైవ విశ్వాసము కలిగి ఆ యొక్క మాటలు పలుకుతున్నాడు. నాకు ఆనతిమ్మండి, నేను వెళతాను అంటున్నాడు. 36, 37 వచనాలలో సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 36, 37 వచనాలు మనం చూసినట్టయితే, నీ దాసుడు సింగములను ఎలుగులను మట్టుబెట్టాడు, సున్నతి సంస్కారము లేని ఈ ఫిలిష్తీయుడును వాని వలె చస్తాడు. సజీవ దేవుని సైన్యమును వీడు సవాలు చేయువాడా? ఎలుగు సింగముల వాటి గోల నుండి నన్ను రక్షించిన ప్రభు ఈ ఫిలిష్తీయుని చేతి నుండి కూడా నన్ను కాపాడకపోడు అని తన ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు దావీదు. కనుక పరిశుద్ధ గ్రంథములో ఇలాంటి విశ్వాస వీరులను గురించి చదువుతున్నప్పుడు మన హృదయము, మన మనస్సు ఉప్పొంగిపోతూ ఉంటుంది. విశ్వాసములో మనం కుంగిపోకుండా, కూలిపోకుండా, నిరాశ గురి కాకుండా, నిస్పృహ గురి కాకుండా ఇలాంటి వీరులు మన విశ్వాస జీవితాన్ని బలపరుస్తారు. ఎలా ముందుకు సాగాలో, ఎలా ధైర్యంగా ఉండాలో, ఎలా ప్రభుపై ఆధారపడాలో ఈ గొప్ప సత్యాన్ని మనకు వీళ్ళు మనకు నేర్పిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అదేవిధముగా సంఖ్యాకాండము 14వ అధ్యాయము 20 వచనం 24 వచనం మనం చూసినట్లయితే దేవుడైన యావే మోషేతో పలుకుతున్నాడు, అయ్యో ఈ ప్రజలు ఎడారిలో ఇన్ని అద్భుతాలు చూశారు, అయినా నన్ను పరీక్ష పెడుతున్నారు, నా మాట వింటలే, నా ఆజ్ఞలు పాటించట్లే, నన్ను పెడచెవిని పెడుతున్నారు. కనుక అయ్యో వీరు చేరాల్సిన చోటుకు, వాగ్దాన భూమికి చేరరు. కానీ ఒకటి మాత్రం నిజం. కానీ 24 వచనములో ప్రభు అంటున్నాడు, నా సేవకుడైన కాలేబు మాత్రము, నా సేవకుడైన కాలేబు మాత్రము వారి వంటి వాడు కాడు. ఇతను ఒక ప్రత్యేకమైన వ్యక్తి. విశ్వాసములో, నమ్మకములో, మంచితనములో ఇతడు ప్రత్యేకమైనటువంటి వాడు. అతను వారి వంటి వాడు కాదు. నా మాటను ఎప్పుడు కూడా, నా ఆజ్ఞను ఎప్పుడు కూడా జవదాటి ఎరగడు. కనుక కాలేబు తాను వేగు నడిపి వచ్చిన దేశమున అడుగుడి తీరును, అతని సంతతి వారు ఆ నేలను భుక్తము చేసుకుందురు అని దేవుడైన కాలేబు గురించి, అతని గొప్పతనాన్ని గురించి, అతని యొక్క విధేయతను గురించి, విశ్వాసాన్ని గురించి, నమ్మకాన్ని గురించి, దేవుని ఆజ్ఞలకు ఏ విధంగా లోబడి విధేయించాడో అతని గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ఇలా అనేక మంది జీవితాలు, విశ్వాస వీరులను మనం పరిశుద్ధ గ్రంథం చదువుతాం. వారు ఎన్ని పరీక్షలకు గురయ్యారో, ఎన్ని ఆటుపోట్లకు గురయ్యారో, ఎన్ని నిరాశ నిస్పృహలకు గురయ్యారో, కానీ దేవునిపై భారం వేసి వెళ్ళారు. అబ్రహాము ఎన్ని పరీక్షలకు గురయ్యాడు, ఇంతగా సతమతమయ్యాడు, మానసికముగా శారీరకముగా ఎంతగా క్షోభకు గురయ్యాడు. కానీ అతని నోట్లో నుంచి ఒక మాట వస్తుంది, గొప్ప మాట, గొప్ప మాట. ఆదికాండం 22వ అధ్యాయం 8వ వచనములో దేవుడే సమకూరుస్తాడు, ఆయనే చూసుకుంటాడు, ఆయనే సమకూరుస్తాడు. విశ్వాస వీరుల నోట్ల నుంచి వచ్చే మాటలు. కనుక ప్రియ సహోదరుడా, నీ విశ్వాస ప్రయాణంలో దేవునిపై ఆధారపడి ఇలాంటి మాటలు వస్తున్నాయా? లేక అవిశ్వాస మాటలు, అజ్ఞాన మాటలు, నిరాశ మాటలు, నిస్పృహ మాటలు, నీవే కాకుండా నీ చుట్టూ వారందరినీ కూడా నిరసింపజేస్తున్నావా? అజ్ఞానంలో తీసుకెళ్తున్నావా? అపనమ్మకంలో తీసుకెళ్తున్నావా? వారిని కృంగతీస్తున్నావా? లేక నీ జీవితం ద్వారా, నీ మాటల ద్వారా, దైవ జ్ఞానం ద్వారా, దైవ విశ్వాసము ద్వారా వారిని విశ్వాసంలో బలపరుస్తున్నావా? ఎలా ఉంది నీ జీవితం? ఎలా ఉంది నీ విశ్వాసం? ఒకసారి పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. నిజమైన విశ్వాసికి పరీక్షలు ఎదురవుతాయి. నిజమైన విశ్వాసి పరీక్షలకు గురవుతాడు, కానీ వెరవడు. ఇదే సత్యాన్ని పేతురు గారు కూడా మనకు నేర్పిస్తున్నారు. పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు పేతురు గారు, నాశనమగు బంగారం కూడా అగ్ని చేత పరీక్షింపబడును కదా, అట్లే సువర్ణము కంటే బంగారము కంటే విలువైనది కాదా మీ జీవితం? విలువైనది కాదా మీ జీవితం? కనుక అది చెడిపోకుండా ఉండాలంటే, నిలబడాలంటే, ప్రభు కోసం నిలబడాలంటే, దైవరాజ్యం కోసం నిలబడాలంటే, ఈ లోక మత ఛాందస శక్తులతో నీవు పోరాటము చేసి ఎదురొడ్డి నిలవాలంటే నీ జీవితములో నీవు కూడా పరీక్షలు గురి కావాలి. ఆ పరీక్షలు గురైనప్పుడు నీవు చెడకుండా ఉంటావు. నీ విశ్వాసం ఎంత బలమేమైనదో, ప్రభు కోసం ఎంత ఆరాటపడుతున్నదో, ఆ పరీక్షల ద్వారా దేవుడు మహిమను పొందుకుంటారు. ఈ లోకము సాక్ష్యమిస్తుంది, ఈ లోకం అబ్బురపడుతుంది ఆ విశ్వాసాన్ని బట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక విశ్వాసాన్ని కేవలం కష్ట సమయాలలో అడుక్కోవటం కాదు, అనారోగ్యములో, జీవితం విపత్కర పరిస్థితుల్లో అతలాకుతలమైనప్పుడు, దారితని లేనప్పుడు, జీవితం తలకిందులైనప్పుడు, ప్రభువా అయ్యా నువ్వు పరమవైద్యుడా అని వెక్కి వెట్టి ఏడ్చకుండా, లేకపోతే ప్రభువా నాకు ఈ కార్యాలు చేస్తే నేను ఈ సాక్ష్యం చెప్పుకుంటా, మొక్కుబడులు చెల్లిస్తా, చందా ఇస్తా, అలాంటి గొంతెమ్మ కోరికలు కోరకుండా విశ్వాసాన్ని అవసరాలకో, ఆపదల్లోనో, ఇక్కట్లలోనో వెతుక్కోకుండా అది నీ హృదయములో నిత్యము పదిలపరచుకో ప్రియ సహోదరుడా. అది ఎవరు దొంగిలించకుండా నిత్యము దానిని హృదయములో పదిలపరచుకో. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో పౌలు గారు ఇదే విషయాన్ని సెలవిస్తున్నాడు. విశ్వాసం వలన క్రీస్తు మీ హృదయములందు నివాసం ఏర్పరచుకొనుగాక. తిమోతి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 19వ వచనంలో, బిడ్డా నీ విశ్వాసము నిర్మలము అంతఃకరణమును కాపాడుకొనుమని దేవుడు అర్థించుచున్నాడు. నీ విశ్వాసమును నిర్మలమగు అంతఃకరణమును.
అంతఃకరణమును కాపాడుకో. అది చెడిపోకుండా, అటు ఇటు ఊగిసలాడకుండా, మనుషులను బట్టో, వ్యవస్థలను బట్టో, సమయాలను బట్టో, అవసరాలను బట్టో ఊగిసలాడేది కాకుండా, ఊడిపోయేది కాకుండా, పడిపోయేది కాకుండా, అమ్ముడుపోయేది కాకుండా దాన్ని కాపాడుకో. నిర్మలముగా నీ విశ్వాసమును, నిర్మలముగా నీ అంతఃకరణమును కాపాడుకో అని ప్రభువాక్కు సెలవిస్తోంది. కనుక విశ్వాసఘాతకుడు, విశ్వాసరహితుడు ఎవడు కూడా దేవుని సంతోషపరచలేడు, దేవుని మహిమపరచలేడు, దేవుని ఘనపరచలేడు, దేవుని సాక్షిగా జీవించలేడు. కనుక విశ్వాసివా, విశ్వాసఘాతకుడువా, విశ్వాసరహితుడువా, కనుక లేదుగా విశ్వాసము చేత ఈ లోకము ఈ వీరుడు లాంటి వాడు, అబ్రహాము లాంటి వాడు, కాలేబు లాంటి వాడు, దావీదు లాంటి వాడు అని ఈ లోకము నిన్ను చూసి నీ విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క పెంపకాన్ని బట్టి, నీ కుటుంబీకులు, నీ బిడ్డలు, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధుమిత్రాదులు, నీ సంఘములో ఉన్నటువంటి వారు నిన్ను ఒక మాదిరిగా తీసుకునేవారుగా ఉన్నారా? విశ్వాసములో మాదిరిగా, సుమాతృగా తీసుకునేవారుగా ఉన్నారా? ఒకసారి పరిశీలించుకో. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం సెలవిస్తుంది, విశ్వాసరహితుడు అగో ఏ మానవుడు దేవుని సంతోష పెట్టలేడని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరుడా, ప్రతిరోజు పూజా బలిలో ప్రసంగం అయిపోయిన తర్వాత, వాక్య ధ్యానం అయిపోయిన తర్వాత మనం ప్రతిరోజు విశ్వాసంగా చెప్తాం, విశ్వసించుచున్నాను, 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 విశ్వసించున్నాను, రక్షణ ప్రణాళికలో ప్రభు చేసిన ప్రతి కార్యాన్ని విశ్వసిస్తున్నా, విశ్వసిస్తున్నా, విశ్వసిస్తున్నా అంటున్నా. కానీ బయట నీ జీవితంలో, నిజ జీవితంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు, నిరాశ నిస్పృహలు ఎదురైనప్పుడు నీ జీవితంలో నీ విశ్వాసం సన్నగిల్లుతుందా, ఓడిపోతుందా, పడిపోతుందా? అన్యుల ముందు నీ విశ్వాసము ఎలా ఉన్నది? నీ దేవునికి అవమానం జరుగుతుందా? నీ దేవునికి తలవంపులు వస్తున్నాయా? ఎలా ఉంది నీ విశ్వాసం? పదాలతో పలుకుతున్నావు, నిజ జీవితంలో బ్రతుకుతున్నావా? నిజ జీవితంలో చూపించగలుగుతున్నావా? ఎలా ఉంది నీ విశ్వాసం? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. చేతులు జోడించుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రేమాన్వితుడైన ఓ సర్వేశ్వర, అపోస్తులు అడిగినట్లుగా మేము మీ సముఖములో అయా మేమును అడుగుచున్నాం, మా విశ్వాసాన్ని పెంపొందింప చేయమని మేము ప్రార్థించుచున్నామయ్యా. మా విశ్వాసం బలహీనంగా ఉన్నప్పుడు నిన్ను మరింతగా నమ్ముటకు, నీ అద్భుత కార్యాలు, నీ వాగ్దానాలపై నమ్మకం ఉంచడానికి అయా మాకు సహాయం దయచేయండి.
ఈ ప్రపంచంలో కష్టాలు, సవాళ్ళు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనేందుకు మా విశ్వాసాన్ని మరింతగా బలపరచండి. అయ్యా, నీవు మా దేవుడు అని, మేము మీ బిడ్డలమని నమ్మటానికి మాకు మరింత సహాయం దయచేయండి. మా విశ్వాసం పెరుగుదలకు మీ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించండి. ప్రతిరోజు మీ వాక్కును ధ్యానించడం ద్వారా, మీ వాక్య వాగ్దానములను పట్టుకొని ప్రార్థించడం ద్వారా మా విశ్వాసాన్ని వృద్ధి చెందేలా చేయండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక, మీ ఆత్మతో నుందురు. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్ము దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ప్రియ సహోదరులారా, ఈ యొక్క వాక్య సందేశం మిమ్మలను, మీ జీవితాలను బలపరిచినలా, ప్రేరేపించినలా, మీ విశ్వాసాన్ని బలోపేతం చేసినలా ఇట్టి వాక్యాన్ని, ఈ వాక్య సందేశాన్ని మీ కుటుంబీకులతో, ఇరుగు పొరుగు వారితో పంచుకొని వారును ఆత్మీయంగా బలపడి విశ్వాసంలో దృఢపడటానికి కారకులు కమ్మని మేము ప్రాధేయపడుతూ అర్థిస్తూ ఉన్నాను. God bless you.